దోషులను వెంటనే
నశించాలి.
అరే ఆఫీసర్ ఎవరు మాట్లాడుతున్నారండి?
సాల్మాన్ హత్యని
రిప్రజెంటేషన్ తీసుకోండి, కుర్చీ అన్న పట్టండి.
అదే సుబ్బారావు గారు ఏం చెప్పారు?
రిప్రజెంటేషన్ తీసుకోండి, కుర్చీ అన్న పట్టండి.
చాలా అన్యాయం. డీజీపీ గారు కలవడానికి వస్తే దేనికండి?
మాకేమన్నా ఒళ్ళు పరిస్థితున్నావా ఏంటి? మేము ఒళ్ళు పరిస్థితున్నావా?
ఏదో మా సరదాగా లేకపోతే అరాచకాలకు వచ్చాం. కలవాలి డీజీపీ గారు వెంటనే, డీజీపీ గారు వెంటనే,
హత్యలు నశించాలి, నశించాలి, నశించాలి,
నశించాలి. జోహార్ మందా సాల్మన్, జోహార్ మందా సాల్మన్, జోహార్ మందా సాల్మన్, జోహార్ మందా సాల్మన్, జోహార్ మందా సాల్మన్.
కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. ప్రివిలేజ్ కమిటీ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది.
మర్యాద మీకు కలవడానికి ఇరవై మంది నెంబర్స్
ఎమ్మెల్సీల చివరికి వస్తే ప్రివిలేజ్ కమిటీకి
మీరు అక్కడ పరిష్కారం, ఇక్కడ పరిష్కారం.
సార్ ఇక్కడ కూర్చోడానికి లేదు సార్. సార్ మీరు కావాలంటే అక్కడ కూర్చోండి. మీరు
డీజీపీ గారితో మేము కలవాలండి.
ఎక్కడ
సార్ కల మీరు మీరు అపాయింట్మెంట్ తీసుకొని కలవండి సార్.
మీరు కల్పిస్తారా? మీరు కల్పిస్తారా? మీరు కల్పిస్తారా?
అపాయింట్మెంట్ కలవండి
మీరు తీసుకొచ్చాం.
సార్. ఇక్కడ గేటు కాడ అయితే కూర్చోడానికి లేదు సార్.
పన్నెండు రమ్మన్నారండి, మీరు కల్పిస్తారా?
సార్ ఇక్కడ గేటు కాడ అయితే కూర్చోడానికి లేదు.
మీరు చెప్తారు కండి, మీరు చెప్తారుగా, మీరు కల్పిస్తారు చెప్పండి.
గేటు కాడ అయితే కూర్చోడానికి లేదు సార్. మీరు అర్థం చేసుకోండి ప్లీజ్
డీజీపీ గారితో వెంటనే, డీజీపీ గారితో వెంటనే, డీజీపీ గారు వెంటనే.
సార్. ఇక్కడ కలవడానికి లేదు సార్. నా మాట అర్థం చేసుకోండి సార్.
తప్పేంటి తప్పేంటి కూర్చుంటే
ఇక్కడ కూర్చోడానికి ఇది ఆఫీస్ సార్.
మా మాట అర్థం చేసుకో, మా మాట అర్థం చేసుకో.
ఇది
మేము ఆఫీస్కి వస్తే
మేము ఆఫీస్కి వచ్చాం సార్.
మీరు కావాలంటే కలవండి
ఆఫీస్కి వచ్చిన డీజీపీ గారు
మా మాట అర్థం చేసుకో, మా మాట అర్థం చేసుకో.
ప్లీజ్ సార్.
డీజీపీ గారు ఎక్కడ కలుగుతారు చెప్పండి, వెళ్తాం.
ఇంకా ఎక్కడైతే వద్దు సార్, ప్లీజ్ నా మాట వినండి ప్లీజ్ సార్.
డీజీపీ గారు ఎక్కడ కలుగుతారండి?
రండి.
రాష్ట్రంలో అరాచకాలు మాట్లాడడానికి వచ్చామండి, హత్యలు మాట్లాడడానికి వచ్చామండి.
మీకు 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 ఇన్వాల్వ్ మీకు మీకు కలవడానికి కోసం వాళ్ళతో మాట్లాడుకోండి, అంతేగాని ఇక్కడ కూర్చోడానికి కరెక్ట్ కాదు.
మీరు కల్పిస్తారా? మేము
కరెక్ట్ కాదు,
మీరు కల్పిస్తారా చెప్పండి.
ఇదైతే కరెక్ట్ కాదు సార్.
డీజీపీ గారితో వెంటనే, డీజీపీ గారితో వెంటనే, డీజీపీ గారితో వెంటనే, డీజీపీ గారితో వెంటనే, డీజీపీ గారితో వెంటనే.
ఎవరో ఒకరిని ఎవరో ఒకరిని ఎవరో ఒకరిని రిప్రజెంటేషన్ తీసుకోమనండి.
ఆగు, ఆగు,
తీసుకో, ఎవరితో ఒకరు తీసుకోమనండి. డీజీపీ గారు సెకండ్ డీజీపీ గారు,
ఇగో ఇగో ఒక ఆగు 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 ఆగం ఆగం. వీరేంద్ర, ఒక్క మాట చెబుతున్నా, మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం.
డీజీపీ గారు సెకండ్ ఆప్షన్ ఇవ్వండి.
డీజీపీ గారికి ప్రేయర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. మా ఎమ్మెల్సీ లెటర్ రాశాడు. మాకు ఆగమ్మ, దిక్కు మొక్కు లేకుండా ఇక్కడ మమ్మల్ని కూర్చోబెట్టారు మీరు. లేదు, డీజీపీ గారు లేరు, ఫలానా డీజీపీ గారు ఆ తర్వాత మనిషికి ఇచ్చేయాలమన్నారంటే అక్కడికి వచ్చి ఇచ్చేళ్తాం.
కదలు కదలు కాదు.
మీరు మాతో కుస్తీ పట్టే కార్యక్రమం చేయమాకండి, ఇది మంచిది కాదు.
అది మంచిది కాదు.
ఇప్పుడైనా అక్కడ మాట్లాడండి.
సార్ ఎలాగో సార్ రమ్మన్నారు.
ఎవరు ఎవరు
డీజీ డీజీ వెళ్ళండి.
చెప్పబ్బా.
డీజీపీ గారు వెంటనే కలవాలి, డీజీపీ గారు వెంటనే కలవాలి, డీజీపీ గారు వెంటనే కలవాలి, డీజీపీ గారు వెంటనే కలవాలి, డీజీపీ గారు వెంటనే. దళితులపై దాడులు, దళితులపై దాడులు, దళితులపై హత్య నేరాలు, దళితులపై హత్య నేరాలు
సాల్మన్ రాజు హత్యను వెంటనే ఖండించండి. సాల్మన్ రాజు హత్యను.
ఖండించండి. కలవాలి డీజీపీ గారు వెంటనే, కలవాలి డీజీపీ గారు వెంటనే, కలవాలి డీజీపీ గారు వెంటనే, కలవాలి డీజీపీ గారు వెంటనే. అమర హే మందా సాల్మన్, అమర హే మందా సాల్మన్. దళితులపై దాడులు, దళితులపై దాడులు, దళితులపై దాడులు, దళితులపై దాడులు.
దళితులపై దాడులు.
ఆపేయాలి.
లేదు, మాకేం చెప్పలేదు,
మాకేం
ఎవరు చెప్పారు?
మాకేం చెప్పలేదు, ఏం చెప్పలేదు.
చెప్పలేదు, అక్కడ ఎవరు మాట్లాడట్లేదు.
డీజీపీ గారు ఫోన్ చేయమంటే చెప్తున్నాము.
మేము నిన్న మెయిల్ చేశాము, ఈ రోజు అపాయింట్మెంట్ తీసుకుని అందరూ.
మాకు కూడా బాధ్యత ఉంది కదా ప్రజల పట్ల, అందుకే కదా మేము వచ్చాము. మాకేం చెప్పలేదు, మాకేం ఇన్స్ట్రక్షన్.
పిన్నెల్ల గ్రామానికి చెందినటువంటి వ్యక్తి ఎన్నికల తరువాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ ఊర్లోకి వెళితే పోలీసుల సహాయంతో తెలుగుదేశం వాళ్ళు చంపేస్తారని భయపడి ఊరు బయట బ్రతుకుతున్న సాల్మన్ భార్యకు సుస్థి చేయటంతో అనివార్యంగా ఊళ్ళోకి రావాల్సి వచ్చింది. ఆయన ఊహించినట్టుగానే ఆయన్ని కొట్టి అతి దారుణంగా చంపారు. దీనిలో పోలీసులు ముద్దాయిలకు సహకరించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే పదవ తారీఖున ఆయన మీద దాడి జరిగితే అదే రోజున ఆయన తమ్ముడు సోదరుడు ఫోన్ చేసి చెప్తే పోలీసు రియాక్ట్ కాలేదు. పదకొండవ తారీఖున భార్య వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా రిజిస్టర్ చేయలేదు. పన్నెండవ తారీఖున గవర్నమెంట్ హాస్పిటల్లో చేరిన తర్వాత కోమాలో ఉన్నాడని సర్టిఫికేట్ తీసుకుని దాని ద్వారా కంప్లైంట్ ఇస్తే పన్నెండవ తారీఖున రిజిస్టర్ చేశారు. కోమాలో ఉన్న పేషెంటు అని డాక్టర్ సర్టిఫికేట్ చేసిన దాన్ని కూడా చూసుకొని త్రీ ట్వంటీ ఫోర్ చేశారు. చూశారు కదా చిత్రం ఏంటో, ఖచ్చితంగా అటెంప్ట్ టు మర్డర్ చేయాల్సింది త్రీ ట్వంటీ ఫోర్ చేశారు. దానికన్నా ముందు ఏం చేశారో తెలుసా? పోలీసులు సాల్మన్ మీద కేసు పెట్టారు, సాల్మనే కొట్టాడని. ఇలా పోలీసులు ఈ వైఖరి వల్ల అక్కడ అన్యాయంగా సాల్మన్ మరణించాడు. ఇదే విషయాన్ని పోలీసులు నిర్లక్ష్యమైనటువంటి విధానాన్ని డీజీపీ గారి యోధాని వచ్చాం, ముందుగా ఇంటిమేట్ చేసి వచ్చాం.
అప్పిరెడ్డి గారు లెటర్ రాశారు, మెయిల్ ఇచ్చారు, మేము వాళ్ళు పదకొండు గంటలకు వస్తామని. సమాధానం లేదు. నలుగురు మంత్రులు, మాజీ ఎమ్మెల్సీలు, ప్రస్తుత ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు అందరం వచ్చాం. చాలాసేపు అక్కడ కూర్చున్నాం, సమాధానం లేదు. నేను ఒకటే అడిగాను అక్కడ అక్కడ సిఐ గారు ఉంటే, అయ్యా డీజీపీ గారిని అడగండి, డీజీపీ గారు మా దగ్గర తీసుకుంటారా రిప్రజెంటేషన్ తీసుకోమనండి, లేదంటే డీజీపీ గారు ఫలానా వాడికి ఇచ్చేయాలంటే వెళ్తాం. దానికి సమాధానం లేదు. గంట సేపు కూర్చున్నాం, బయటకు వచ్చాం. ఏం చేయాలో అర్థం కాదా. నేను మనవి చేస్తున్నా, అనివార్యమైన పరిస్థితుల్లో రాష్ట్రాన్ని దౌర్జన్యాల నుంచి, రాష్ట్రాన్ని అల్లరి మూకల నుంచి లా అండ్ ఆర్డర్ కాపాడవలసిన హెడ్ క్వార్టర్ గేటు దగ్గర ఉంచవలసి వచ్చింది, బైఠాయించాల్సి వచ్చింది. బయట వేస్తే పోలీసు వచ్చి ఇక్కడ మాట్లాడడానికి వీల్లేదు, ఎత్తేస్తామన్నారు. మామూలుతో కుస్తీ పడతారా లేకపోతే రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అవకాశం ఇస్తారా అని అడిగాం. ఇంతే. మళ్ళీ అప్పుడు పిలిచారు లోపలికి, అసిస్టెంట్ డీజీ దగ్గరికి పిలిచారు, అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చాం, వచ్చాం. ఇది జరిగినటువంటి విషయం. ఇంత అవసరమా డీజీపీ గారికి? ఇప్పటికి సుమారుగా పది పదిహేను సార్లు వచ్చాం మేము. ఒక్కరోజు కూడా డీజీపీ గారు మా మొహం చూడటానికి సిద్ధంగా లేడు, కానీ రెస్పాన్సిబిలిటీ లేదు. What is this అని అడుగుతా ఉన్నా డీజీపీ గారు ఆఫీస్ ముందు నుంచి అడుగుతా ఉన్నా, ఇదేనా లా అండ్ ఆర్డర్ కాపాడవలసినటువంటి డీజీపీ చేయాల్సిన పని? మేము ఇస్తే రిప్రజెంటేషన్ తీసుకో, తీసుకోవడానికి కూడా నిరాకరిస్తేలాగా చివరికి దానికోసం కుస్తీ పట్టాలా మేము? ఎంత దౌర్భాగ్యంగా ఉంది వాళ్ళ లా అండ్ ఆర్డర్ పరిస్థితి. చాలామంది మిత్రులు మాట్లాడారు, ఇది పోలీసుల నిర్లక్ష్య వైఖరి వల్ల ముందుగానే అనుకున్న విధంగా హత్య గావించబడ్డాడు సాల్మాన్. దీనిలో పోలీసుల బాధ్యత కూడా ఉంది. పోలీసు ఎంక్వైరీ జరిగితే అంత అన్యాయం జరిగింది, కేసు ఎన్కౌంటర్ పెట్టారు. దీని మీద ఉన్నత విచారణ జరగాల్సిన అవసరం ఉంది. దాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. మందా సాల్మన్కి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.